ప్రతి ఒక్కరు పేరు పేరున స్వాగతం, సుస్వాగతం. దయచేసి మన ప్రోగ్రాం మన జాతి ప్రోగ్రాం కాబట్టి అందరూ దయచేసి తమ నామే స్వాగతం
ఇంజనీరింగ్ విద్యార్థులకు, అదేవిధంగా బోరబండ సరూర్ నగర్ బోరబండ విద్యార్థులకు, నాగోల్ బండ్లగూడ విద్యార్థులకు, నాగోల్ విద్యార్థులకు స్వాగతం, సుస్వాగతం. తమ్ముళ్ళు మీరందరూ కూడా అవశ్య ప్రోత్సాహం పెట్టాము.
మా డిమాండ్స్ ఏం లేదు, మీరు చెప్పినట్టు ఏదైతే ఇప్పుడు భారతదేశంలోని తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మా గిరిజన సోదరులు అందరికీ కొంత అపోహలు సృష్టించి ఇలా ఆదివాసులు, లంబాడీలు, గిరిజనులు వేరువారు అని చెప్పేసి విడగొట్టాలని చూస్తా ఉన్నారు. కాబట్టి ఇక్కడ మేము ఒకటే చెప్తా ఉన్నాము, ఇక్కడ లంబాడీలు కాదు గిరిజనులు అందరూ తెలంగాణ రాష్ట్రంలో అందరూ కలిసికట్టుగానే ఉన్నారు. కొందరు కుట్ర చేసి వాళ్ళ వేరు వేరు చూస్తా ఉన్నారు. భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 342 ప్రకారం ఇలా ఏదైతే పార్లమెంట్ లో చట్టము, ఇలా తెలంగాణ రాష్ట్రంలో చట్టం ప్రకారమే ఇలా ఇక్కడ లంబాడీలను ఎస్సీ జాబితాలో చేర్చిరు. కానీ కావాలని చెప్పేసి కొందరు వాళ్ళ స్వప్రచారాల కోసమే ఇవాళ ఎస్సీ వాళ్ళు కాదు అని చెప్పేసి ఇవాళ వలసవాదులు అని చెప్పేసి దుష్ప్రచారం చేస్తా ఉన్నారు. కాబట్టి ఆ దుష్ప్రచారాన్ని తిప్పికొట్టడం కోసమే ఎవరైతే మా పైన కుట్ర చేస్తా ఉన్నారో విడగొట్టాలని చెప్పేసి మేము ఐక్యతతో ఉన్నాము. కానీ ఇలా స్వరాజ్యపురంలో వాళ్ళు విడగొడతా ఉన్నారని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాము. ఇక్కడ వచ్చినటువంటి ఇలా ఇందిరాభారతి దగ్గర ఐక్యత కోసమే అందరం గిరిజన సోదరులు కలిసే ఉన్నాము. ఎవరు వేరు వాళ్ళు కాదు, ఎవరు ఆదివాసులు తర్వాత లంబాడీలు వేరు వేరు కాదు, అందరం కలిసి కట్టుగానే ఉన్నామని చెప్పి తెలియజేస్తా ఉన్నాము.
ఈ విధంగానే ఆదిలాబాద్ లో కూడా మీరు ఈ విధంగానే దాడి చేసినారు. బిడ్డ గుర్తుపెట్టుకోండి, ఒక ఓయు బిడ్డ లెక్క ఒక లంబాడి బిడ్డ లెక్క చెప్తున్నాం. మేమేం వలసవాదులం కాదు, మేమేం దొంగలం కాదు, మేము ఈ భూమి పుత్రులం. ఈ దేశానికి ఈ రాష్ట్రానికి పంటలు పండించి భోజనాలు పెట్టించిన వాళ్ళం. భారతదేశ స్వతంత్ర ఉద్యమంలో కూడా అప్పుడు యుద్ధాలు చేస్తే వాళ్లకు వరి ధాన్యాలు సప్లై చేసిన వాళ్ళం. మమ్మల్ని క్రిమినల్ ట్రైబ్స్ లెక్క, అప్పుడే ట్రైబ్ ఉంటేనే క్రిమినల్ ట్రైబ్ అంటారు. మమ్మల్ని ఆ విధంగా కొంతమంది సన్నాసులు మాట్లాడుతున్నారు. మీరే అంటున్నారు కదా క్రిమినల్ ట్రైబ్. అరే సన్నాసులారా, మేమన్నది కాదు. భారతదేశ సేనలకు కానీ ఇక్కడున్న రాజులకు కానీ మేము వరి ధాన్యం ఏదైతే వాళ్ళకి సప్లై చేయించినందుకు, బ్రిటిష్ వారికి మేము ఏకై మేకై కూర్చున్నందుకు వీళ్ళు లాంగ్ బాడీలు, వీళ్ళు ఎందుకంటే దేహ దారుఢ్యం కలవాళ్ళు, వీళ్ళు పోరాట యోధులు అని చెప్పేసి వీళ్ళని మనం అనుకోలేము, వీళ్ళకు పోరాటం ఎక్కువ ఉంది కాబట్టి అని చెప్పి మమ్మల్ని అప్పుడు అన్నారు. కాబట్టి మేము ఒకటే చెప్తున్నాం, ఈ భూమి పుత్రులం మేము అనవసరంగా కులాల మధ్యలో మీరు గొడవలు పెట్టాలని చూస్తే ఖబర్దార్ అంటున్నాం. మేము ఎవరిని వ్యతిరేకించట్లేదు, ఎవరికి కించపరచట్లేదు.
నోటీసులు జారీ చేయబడ్డాయి. నోటీసులు జారీ చేయబడ్డాయి అంటే కేంద్ర ప్రభుత్వం దీనికి రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా వీళ్ళ పార్లమెంట్ చట్టం ప్రకారమే ఇవాళ ఆదివాసీలకు గుర్తించబడ్డారని అఫిడవిట్ కూడా పంపించడం జరిగింది. కానీ అయినప్పటికీ వాళ్ళు వలసవాదులు అని చెప్పేసి విద్వేషాలు రెచ్చగొట్టే ప్రయత్నం ఏదైతే చేస్తున్నారో, ఇక్కడ లంబాడీలు ఏదైతే రిజర్వేషన్ ఫలాలు ఒకటే లంబాడి తెగనే అనుభవిస్తున్నారని ఏదైతే దుష్ప్రచారం చేస్తున్నారో, మీడియాలో తెలియని ఏదైతే కుహన మేధావులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా మేము లంబాడీలము, మా జనాభా ఇంతుంది, రాష్ట్రంలో 1900 మనం ఎప్పుడైతే 11 జనాభా లెక్కలు మనం తీసుకుంటే దాని తర్వాత జనాభా లెక్కలు జరగలేదు. దాని ప్రకారం లంబాడీలో 30 లక్షలు ఉన్నాం. ఇక్కడ ఆదివాసీ అన్ని తెగలు ఎరకల, యానాది, చెంచు, కోయ, ఇంకా గోండు అన్ని తెగలు కలుపుకుంటే ఉన్నది 7%. ఆ 7% రిజర్వేషన్ కూడా ఏదైతే 70%
समस्त सद्गुरु सेवाला आये भगवान, समस्त सद्गुरु सेवाला आये भगवान, भगवान भयतकाया जय करतार
వాళ్ళ జనాభా వాళ్ళు దాన్ని మనం ఇవాళ చూస్తే దాన్ని మనం అనుకుంటే కానీ ఏది ప్రయత్నాలు చేస్తున్నారు దానికి వాళ్ళ సమాధానం చెప్పడానికే మేము వాళ్ళ ఇందిరా పార్క్ వేదికగా ఎవరి జనాభా వాళ్ళకు ఆదివాసీ తెగలకు ఒక షెడ్యూల్ ఏరియా అనేది ఉంది.
भयतकाया जय।
ఆ షెడ్యూల్ ఏరియాలో ఐటీడీఏలు ఉన్నాయి. వాళ్ళని అభివృద్ధి చేయడానికి 1 of 70 act ఉంది. జీవో నెంబర్ 3 ద్వారా వాళ్ళకి 8 to 7 చదువుకున్న 1956 నుంచే వాళ్ళు ఏదైతే రిజర్వేషన్ అంటే ఉద్యోగాలు, టీచర్ ఉద్యోగాలు కానీ, అటెండర్ కానీ, ఫారెస్ట్ కానీ, పంచాయతీ కానీ ప్రతి ఒక్కటి కూడా వాళ్ళకి రిజర్వేషన్ ఫలాలు అందినాయి.
प्लीज తొందరగా క్లోజ్ కర్ దియా. तो माइके वाले तो प्रोग्राम का डिस्टर्ब हो जाए।
ప్లస్ ఈ బడ్జెట్ మొత్తం తీసుకుపోయి ఐటీడీఏల వాళ్ళు ఆదివాసి తెగలని చెప్పేసి జనాభా మాది, పర్సంటేజ్ మాది తీసుకుపోయి జనాభా అక్కడ నిధులు వేస్తే అభివృద్ధి ఎవరు వాళ్ళకు అడ్డుపడ్డారు, ఎవరు తినిపోయారా నిధులు అని చెప్పేసి లెక్కలు చేర్చడానికి మేము వాళ్ళ ఇందిరా పార్క్ వేదిక సభ నిర్వహిస్తున్నాం. ఏదైతే మేము మా జనాభాకు తగ్గట్లుగా మాకు ఇంకా ఫలాలే అందలేదు, రిజర్వేషన్ సక్రమంగా అమలు జరుగుతలేదు. ఈ క్రమంలో రిజర్వేషన్ లంబాడీలు తినిపోతున్నారని ఏదైతే అభండాలు చేస్తున్నారో వాళ్ళకందరికీ ఒకటే చెప్తున్నాం. వీళ్ళు ఇంకో వాదన తీసుకొస్తున్నారు. లంబాడీలో జనాభా 1971లో 1.5 లక్షలు ఉంది, తర్వాత ఆల్ ఆఫ్ సడన్ గా 11 లక్షలు ఎట్లయిందని. లంబాడీలు ఇక్కడ ఆంధ్ర మన ఏదైతే తెలంగాణ హైదరాబాద్ స్టేట్ ఉందో దాంట్లో ఉన్నప్పుడు ఇక్కడ లంబాడీల జనాభా ఉంది. కానీ ఏదైతే బీసీఏల మేము 1950 నుంచి 71 వరకు ఏదైతే బీసీఏలో చేర్చారో మాకు ఆ బీసీఏలో జనాభా లెక్కలు లేవు. కానీ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న లంబాడీల జనాభా ఉంది. 71లో వాళ్ళది ఎంత ఉంది ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ఆంధ్ర రాయలసీమలో అంటే వాళ్ళది 1.5 లక్షలు ఉంది. మమ్మల్ని 76లో చేర్చినాక 1981 లెక్కల్లో అది 10 లక్షలు వాళ్ళని కలిపి దానికి ఏమంటున్నారంటే వీళ్ళు ఆంధ్రలో 71లో ఒకటేసారి ఎట్లా అనేది వలస వచ్చారని చెప్తున్నారు.
దయచేసి లంబాడి బిడ్డలు నా సోదరులు ఇక్కడ స్టేజ్ డయాస్ దగ్గర ఎవరు ఉండద్దు, దయచేసి చైర్మన్ వెనుక దగ్గరికి కుని
అది కాదు, మేము మా జనాభా అంతకు ఎక్కువనే ఉంది, కానీ మా జనాభా లెక్క లేవు.
బ్రదర్ కుని
71లో ఎస్టీలుగా లేవు, ఎస్సీలో జనాభా ఉంది, కానీ జనాభా లెక్కలు ఎస్సీ ఎస్టీలే తీసుకుంటారు.
బ్రదర్ కుని దయచేసి ఓడి వెళ్ళండి తమ్ముడు రవి
ఆ ఎస్సీ ఎస్టీలే జనాభా తీసుకోవడం వల్ల 1900 ఏదైతే 71లో ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న జనాభా అయితే ఏదైతే ఉందో దాన్ని చూపించి 81లో వీళ్ళు ఇంత లెక్కలు ఒకటేసారి వచ్చేసని దుష్ప్రచారం చేస్తున్నారు.
బ్రదర్ ఒక కుని వచ్చి బయట.
దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం.
బ్రహ్మాండంగా కదిలి వస్తున్నారు. ఇవాళ ఏదైతే లంబాడీలను ఎస్టీ జాబితా నుంచి తీసేయాలని ఏదైతే కుట్ర జరుగుతుందో ఆ కుట్రను తిప్పికొట్టడం కోసమే ఇవాళ ఇందిరా పార్కు హైదరాబాద్ గడ్డ, ఇది తెలంగాణ గడ్డ ఇది. కాబట్టి మేము తెలంగాణ గడ్డ నుంచి ఇందిరా పార్కు నుంచి ఇవాళ తెలియజేస్తున్నాం, ఏదైతే కుట్రదారు ఉన్నారో, దొంగలు ఉన్నారో, దోపిడీదారు ఉన్నారో, మేమే తెలంగాణకు నిజమైన వారసులం. మేము ఇవాళ తెలంగాణ భూమి కోసం, ముక్తి కోసం పోరాటం చేసిన తాను నాయక్ వారసులం మేము. ఇవాళ కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామితో పాచికలాడిన హాతీరాం బాబా వారసులం మేము. ఇవాళ మేము ముక్తిగా ఆషామాషిగా రాలే. మేము తెలంగాణ రాష్ట్రం కోసం ఇవాళ మేము భూమి కోసం, ముక్తి కోసం, తెలంగాణ ఉద్యమం కోసం పోరాటం చేసి లాఠీలను సైతం, తూటాలను సైతం లెక్క చేయకుండా తెలంగాణ రాష్ట్ర సాధనలో మేము ఉన్నాం. ఇవాళ మీరు ఎక్కడున్నారు? మీరు ఇవాళ 10% రిజర్వేషన్ కేవలంలో మేమున్నాం. మీరు ఎక్కడున్నారు? మీరు ఇవాళ మరి మీరు చేస్తున్న కుట్రను ఖచ్చితంగా మీరు మానకపోతే ఇవాళ మేము
తారీఖు 9వ నెల 2025న లంబాడీల పైన జరుగుతున్నటువంటి అసత్య ప్రచారాలకు వ్యతిరేకంగా ఇలా ఓయూ విద్యార్థులు నిర్వహించినటువంటి హైదరాబాద్ ఇందిరా పార్కు ధర్నాను జయప్రదం చేస్తున్నటువంటి బంజారా అన్నలకు, అక్కలకు, ప్రతి ఒక్కళ్ళకి పేరు పేరున ఉద్యమాన్ని వందనాలు తెలియజేస్తూ, ఈనాడు లంబాడీలు అడ్డదారిలో దొడిదారిలో వచ్చారని అవాకులు చవాకులు పేలుతున్న వాళ్లకు చెంపపెట్టుగా ఉండేటటువంటి విధంగా ఈ రాష్ట్రంలో ఉండబడినటువంటి అన్ని జిల్లాల్లో లంబాడి ప్రాతినిధ్యం కలిగినటువంటి అన్ని ప్రాంతాల్లో వేలాది మందితో ఇవాళ శాంతి నిరసన ర్యాలీలు చేస్తా ఉన్నారు. ఈ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఆలోచన చేయాలి. 33 తెగల బిడ్డల మధ్య వైషమ్యాన్ని సృష్టించి ఈ రాష్ట్రంలో మారణకాండను సృష్టించి ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలకు విఘాతం కలిగించేటటువంటి విధంగా ఈ రాష్ట్రంలో ఒకరిపై ఒకరికి సహాయపూర్ణంగా ఉండేటటువంటి ఇలా ఘర్షణ వాతావరణాన్ని సృష్టిస్తున్నటువంటి పాలకులే దీనికి పరిష్కారం పెట్టాలి. ఇలా లంబాడీలు వర్సెస్ కాదు, 33 గిరిజన తెగల బిడ్డలంతా ఒకటే. ఇలా పార్లమెంటు లో చేయాల్సినటువంటి పనిని కోర్టులో వేస్తా ఉన్నారు. హైకోర్టు కేసు పట్టేస్తే సుప్రీంకోర్టు వేస్తారు. సుప్రీంకోర్టు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు గిరిజన తెగల మీద వీళ్ళ విషయం ఏంటి అని చెప్పని నివేదిక కోరింది. ఈ నివేదికని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు 33 తెగల గిరిజన బిడ్డలు ఒక్కటే షెడ్యూల్ ట్రైబ్ అనేటటువంటి పద్ధతుల్లో నివేదిక పంపించాలా? ఈ రాష్ట్రంలో అల్లకల్లోలం సృష్టించకుండా ఆపాలంటే, ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు నిలకడగా నిలబడాలంటే ఇవాళ షెడ్యూల్ ట్రైబ్స్ మధ్య విశ్వాసాన్ని రెచ్చగొట్టకుండా ఉండి పాలకులు దీనికి పులిస్టాప్ పెట్టే విధంగా ఉండే ప్రయత్నం చేయకపోతే ఖచ్చితంగా భవిష్యత్ తరాలకు నిర్వహించేటువంటి ఉద్యమ కార్యాచరణను ప్రకటిస్తాం. ఇవాళ హైదరాబాద్ కేంద్రం నుంచి మరో మాట చెప్పదలుచుకున్నాం. మానుకోట జిల్లా కేంద్రంలో రేపు 28వ తారీఖు నాడు వేలాది మందితో జరిగేటటువంటి లంబాడీల శాంతి ర్యాలీని కూడా జయప్రదం చేయాలని చెప్పని బంజారా బిడ్డలందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మిత్రులారా, ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో రెండు తెగల మధ్య వైషమ్యాలు సృష్టించిన పాలకులే దీనికి పులి స్టాప్ పెట్టాలి. అట్లా పెట్టని ఎడల లంబాడీలు ఈ రాష్ట్రంలో అగ్నిగోళంలో ఉద్యమాన్ని ఉధృతం చేసేటటువంటి అవకాశం ఉన్నది. కేంద్ర రాష్ట్ర పాలకులు ఇంటెలిజెన్స్ ద్వారా తమ నివేదికను తెప్పించుకోవాలా? ఈ రాష్ట్రంలో అన్నదమ్ముల్లాగా కలిసి ఉన్నటువంటి విభేదాలు సృష్టించేటటువంటి పద్ధతుల్ని మానుకోవాలని చేస్తాను. జై సేవాలాల్, జై లంబాడీల ఐక్యత, జై సేవాలాల్ మహారాజ్ కి, జిల్లాలే గిరిజనుల ఐక్యత, జై లంబాడీల ఐక్యత, జై సేవాలాల్, జై సేవాలాల్. ఆవాజ్ ఆవాజ్ జై సేవాలాల్ మహారాజ్ కి, జై సేవాలాల్, లంబాడీల ఐక్యత, లంబాడీల ఐక్యత. చలో హైదరాబాద్ కార్యక్రమాన్ని.
सेवा भाया करिया भाया करिया छाती मोती आया तारो नंतरी सेवा भाया नंतरी आया तारो नंतरी।
सुबड़ बोला वेन भजन बोला।
मार ग्वार भाई, हम आओगे का? हम मार ग्वार भाई से। जय सेवालाल। जय सेवालाल।
हेलो। एक निमिषम काई कन कतो। मार बात तमेन आटारीच का? या। जय सेवालाल। भाई, एक सारी गट्टिगा, गट्टिगा केणो, आता का केलं? कोया गोंडवाळ आदिवासी कममारच काई? एक सारी जय सेवालाल। कते पियाले काई रे कोयावा गोंडवाळ। हमन घोर न बोला घाले रे कोयावा गोंडवाळ। वेला करन भावेटी करन सगवे हम सगवो। हमारा पर आंखी बड़ी कोई ते मारे। मार वाते आता तो मनक्या थप्पटलू मारते करो दोनों। थप्पटलू कोण मारलो? कते पिया ये काई रे कोयावा गोंडुवा। मन बेला घाले रे कोयावा गोंडुवा। कते पिया ये काई रे कोयावा गोंडुवा। मन बेला घाले रे कोयावा गोंडुवा। कते पिया ये काई रे कोयावा गोंडुवा। मन बेला घाले रे कोयावा गोंडुवा।
గిరిజనుల ఐక్యత, గిరిజనుల ఐక్యత, గిరిజనుల ఐక్యత. సేవాలాల్ మహారాజ్ की, సేవాలాల్ మహారాజ్ की.
లంబాడీల ఐక్యత, లంబాడీల ఐక్యత. జై సేవాలాల్, జై సేవాలాల్. లంబాడీల ఐక్యత.
కార్యాచరణ ఇస్తున్నాం. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఈ సభ తర్వాత లంబాడీల ఆత్మగౌరవ వేదిక ఈ రోజు ఇందిరా పార్కులో లంబాడీల యొక్క మేము వలసవాదులం కాదు, ఈ భూమిపుత్రులం అని తెలియజేయడానికి వచ్చిన మా జాతీయ ప్రతినిధులు మంత్రివర్యులు సత్యవతి రాథోడ్ గారు, అదేవిధంగా తిలవత్ గారు, అదేవిధంగా డిటి నాయక్ గారు, సీతారాం నాయక్ గారు, ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున శంకర్ నాయక్ గారు, అదేవిధంగా కవితాబాయి, అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటాం. కుల సంఘాలు, ప్రజా సంఘాలు, విద్యార్థి సంఘాల నాయకులు, జాతిని ప్రతి జిల్లా నుంచి వచ్చిన నాయకులు అందరికీ, టీచర్స్, ఎంప్లాయీస్ అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఆ తర్వాత ఈ తీర్మానాలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే ఈ యొక్క సుప్రీంకోర్టు ఏదైతే అఫిడవిట్ ఇవ్వాలందో అది లంబాడీలు మేము కాంగ్రెస్ పార్టీ చేర్చినాం కాబట్టి కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధులు సీఎం గారు వెంటనే లంబాడీల చట్టం ప్రకారమే ఇవాళ రిజర్వేషన్.